రైతన్నలకు నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన ఈ వీడియోలో ఈ చాలామంది రైతులు నన్ను ఎక్కువగా అడిగేటటువంటి ఈ ప్రశ్న చూసినట్లయితే మనకు అధిక వర్షాల వల్ల ఈ మిరపంలో తేమ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి వేరుకుల సమస్య ప్రారంభమైతే కావడం జరుగుతుందండి. దీన్ని మరి ఏ విధంగా నివారించుకోవాలని చెప్పి చాలామంది రైతులు మనల్ని అడగడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ చాలామంది యూట్యూబర్ కూడా ఆ వీడియోలు కూడా చేయడం అయితే జరుగుతుంది. అయితే ఎవరైతే యూట్యూబర్లు చెప్పినటువంటి మందులను కూడా తెచ్చి వాడుకున్న రైతులు కూడా కొంతమంది ఉన్నారు. అందులో కొంతమంది రైతు మనల్ని అయితే ఎక్కువగా అవి వాడినా కూడా కంట్రోల్ కావడం లేదు. మరి అసలు వేరుకుల సమస్య రావడానికి కారణం ఏంటి, దాన్ని నివారించుకోవాలంటే ఇప్పుడున్నటువంటి మార్కెట్లో మరి ఎలాంటి మందులను వాడుకోవాలి అనే దాని గురించి ఒక వీడియో చేయండి అని ఒక రైతు అయితే మనల్ని అడగడం అయితే జరిగింది. కాబట్టి ఆ రైతుతో పాటు ఇతర రైతులు కూడా ఉపయోగపడాలి కాబట్టి ఈరోజు నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి వాతావరణంలో మరి ఎలాంటి మందులను వాడుకోవాలనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ఈ ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో అసలు వేరుకుల సమస్య రావడానికి గల కారణాలు ఏంటి, దాన్ని నివారించుకోవాలంటే మరి ఎలాంటి మందులను వాడుకోవాలనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితేనే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మనం ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు అధిక వర్షాల వల్ల భూమిలో తేమ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మొక్క యొక్క వేరు వ్యవస్థ దగ్గర మనకు మొక్క యొక్క వేరు వ్యవస్థ కణజాలం ఉంటుందండి ఒకటి. ఈ కణజాలం అనేది మనకు నీరుతో పాటు సూక్ష్మ పోషకాలను తీసుకునేటటువంటి కణజాలంలో బ్యాక్టీరియా ఫామ్ కావడం వల్ల మనకు మొక్క ఆహారాన్ని తీసుకోలేకపోతుంది. కాబట్టి మనకు మొక్క అప్పుడు వల్లిపోయినట్టు కానీ ఎండిపోయినట్టు కానీ వాడిపోయినట్టు కానీ కనిపిస్తుందండి. మనకు అప్పుడే వేరుకుల సమస్య వచ్చిందని నిర్ధారించుకోలేమండి. ఎందుకంటే మనకు మొక్క మొత్తం చనిపోయినప్పుడే దాని యొక్క వేరుకుల సమస్య అనేది ఏర్పడుతుంది. కాబట్టి మనకు పగలు అధిక ఉష్ణోగ్రత ఉన్నప్పుడు చూసినట్లయితే వేరుకుల సమస్య విపరీతంగా కనబడుతుందండి. కాబట్టి మనకు ఏంటంటే వేరుకుల సమస్య నివారించుకోవడానికి ముందస్తుగా ఏ మందులు వాడాలి, దాంతోపాటు రావడానికి కారణం అయితే మీరు చూసినట్లయితే ఈ మొక్క యొక్క వేరు వ్యవస్థ ఉంటుంది కదా, ఈ మొక్కకు సంబంధించిన వేరు వ్యవస్థ కణజాలంలో నీటితో పాటు సూక్ష్మ పోషకాలను మొక్కకు అందిస్తుంది. కాబట్టి ఆ కణజాలంలో విల్టు సంబంధించిన బ్యాక్టీరియా ఫామ్ కావడం వల్ల మనకు అక్కడ మనకు మొక్క ఫుడ్ తీసుకోలేకపోతుంది. కాబట్టి అప్పుడు మనకి మొక్క అనేది వల్లిపోయినట్టు కనిపిస్తుంది. అప్పుడే మనం వేరుకుల సమస్య వచ్చిందని నిర్ధారించుకొని దానికి కాపర్ కానీ, బ్లూ కాపర్ కానీ, రెడ్ ఎంఎల్ గోల్డ్ కానీ, ప్లాంటోమైసిన్ కానీ ఇంకా వివిధ రకాల మందులను వాడడం వల్ల కంట్రోల్ చేసుకోలేమండి. కాబట్టి మనకు నేను ఈ వీడియోలో ఒక రెండు రోజులు చెప్తాను, దగ్గర దగ్గర వాడుకున్నట్లయితే దాదాపుగా మీకు వందకు వంద శాతం కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈరోజు నాకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనకు మేజర్గా ఈ ఫుడ్ అనేది మనకు మొక్క తీసుకోవాలి కాబట్టి ఫస్ట్ మనం కణజాలంలో ఉన్నటువంటి బ్యాక్టీరియా నివారించుకోవాలి. దాని ద్వారా మళ్ళీ మొక్క సరైన స్థితికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాటిని నివారించేటటువంటి మందుల గురించి చెప్తాను మీకు. అందులో మనకు ఒకటి వచ్చేసి టైకోడర్మా విరిడి అంటే మనకు తెలుసు కదండి. అది మనకు చాలా మంది రైతులకు ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసి చెప్పాను నేను. ఇప్పుడు మీకు ఈ వీడియోలో టైకోడర్మా విరిడి సంబంధించింది ధనుక కంపెనీలో మనకు ఇది ఉంటుందండి ట్రైకోడర్మా విరిడి అనేది. ఇది మనం ఎకరానికి వచ్చేసి ఒక రెండు లీటర్లు వాడుకోవాలి. దీన్ని మనం ఏ విధంగానంటే మొక్క యొక్క వేరు ఉంటుంది కదా, ఈ మొక్క యొక్క కాండం నుంచి వేరు తడిచే విధంగా డ్రించింగ్ చేసుకున్నట్లయితే దాదాపుగా మీరు ఒక యాభై నుంచి అరవై శాతం కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మేజర్గానైతే ఎవరికైనా రైతులకు మీకు మొక్కలు వాడిపోయినట్లు కనిపిస్తే మాత్రం ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రైకోడర్మా విరిడి అనే లిక్విడ్ తీసుకొని డ్రించింగ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీని ద్వారా నేను చెప్తున్నాను దాదాపు కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు మరొక రెండు కూడా ఉన్నాయి, సోడోమోనాస్ కానీ లేకపోతే మీకు ఇంకొకటి మనకు మైకోరైజా అంటామండి. ఎరిస్ కంపెనీలో ఎండో మైకో అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. ఇది మనకు మేజర్గా ఏంటంటే మొక్క యొక్క వేర్ల చుట్టూ ఉంటూ మొక్క కావాల్సిన పోషకాలను అందించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని కూడా మీరు డ్రించింగ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒక ఎకరానికి వచ్చేసి మనకు అది ఆరు వందల గ్రాము ఉంటుంది మనకు ఎరిస్ కంపెనీలో ట్రైకోడర్మా అంటే ఎండో మైకోరైజా అంటాం దాన్ని. దాన్ని మీరు తెచ్చుకొని మీ యొక్క మొక్కలకు, అన్ని మొక్కలకండి, ఒక మొక్క కానీ కాదు, మీరు అన్ని మొక్కలు కూడా డ్రించింగ్ చేసుకోవాలి. మేజర్గా దాని యొక్క పనితనం ఏంటంటే ఏదైతే మొక్కకు కావాల్సిన పోషకాలను అందివ్వడానికి, దాంతోపాటు ఈ మొక్క యొక్క వేరు వ్యవస్థలో కణజాలంలో ఉన్నటువంటి బ్యాక్టీరియాను నివారించుకోవడానికి ఈ మనకు మైకోరైజా అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని కూడా మీరు డ్రించింగ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నేను చెప్పినటువంటి ఈ రెండు మందులు ట్రైకోడర్మా విరిడి కానీ, సోడోమోనాస్ కానీ, లేకపోతే ఎండో మైకోరైజా కానీ వీటిని మీరు డ్రించింగ్ చేసుకోవడం వల్ల ఒక నైన్టీన్ పర్సెంట్ వరకు కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. మిగతా టెన్ పర్సెంట్ కూడా మనం కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఆ మొక్కలు ఏంటంటే మనకు దాని యొక్క స్టేజ్ని దాటిపోయాయి కాబట్టి వాటికి మనం ఇప్పుడున్నటువంటి వాతావరణంలో మరి కంపెనీలో మనకి ఎక్కువ మేజర్గా ఉన్నటువంటి మందులో ఏ మందు బాగా పనిచేస్తుందని దాని గురించి కూడా మీకు చూపిస్తాను. అందులో మీకు ఒకటి వచ్చేసి మనకు ఎవరిగోల్డ్ ఎక్స్టెంట్ అంటాం కదా, బేర్ కంపెనీ, దీన్ని వాడుకోండి. మేజర్గా అయితే దీన్ని నేను చెప్పే ఎప్పుడు చెప్తున్నానంటే వీటి వల్ల ఆల్రెడీ కంట్రోల్ అవుతుంది. అవి వాడినా కూడా కంట్రోల్ కాని మొక్కలు ఉంటాయి కదా, వాటి కొరకు నేను చెప్పేది. దాన్ని మీరు ఎవరిగోల్డ్ ఎక్స్టెంట్ తెచ్చుకొని కూడా డ్రించింగ్ చేసుకోండి. దీని ద్వారా మీరు కంపల్సరీ కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది అందుబాటులో ఉంటే దీన్ని తీసుకోండి. లేదనుకుంటే మనకు కోసైడ్ అంటే కో కోసైడ్ అంటామండి మనకు. ఇది కోసైడ్ అంటే మనకు కాపర్ కంటెంట్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. దీనిలో మనకు కాపర్ హైడ్రాక్సైడ్ అని ఒకటి ఉంటుంది, మెటాలిక్ కాపర్ అని ఒకటి ఉంటుందండి. ఇది మనకు గ్రాన్యూల్స్ రూపంలో లభిస్తుంది. దీన్ని కూడా మనం డ్రించింగ్ చేసుకున్నట్లయితే ఏదైతే ఎక్కడైతే మనకు కంట్రోల్ కాని మొక్కలు ఉన్నాయో దాన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. టోటల్గా మీకైతే ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని తెచ్చి వాడుకోండి. దీన్ని వాడుకోవడం వల్ల మీకు ఈ టోటల్ వంద శాతం కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా చాలా మంది చాలా మంది రైతులను చూశానండి. చాలా మంది రైతులు మనకు ఈ బ్లైటెక్స్ లాంటివి కానీ ప్లాంటోమైసిన్ కాంబినేషన్లో కలుపుకుంటూ దాంతోపాటు రెడ్ ఎంఎల్ గోల్డ్ దాని కాంబినేషన్లో ప్లాంటోమైసిన్, మరొకటి మనకు బ్లూ కాఫర్ అని ఉంటుంది, దానిలో ప్లాంటోమైసిన్ కాంబినేషన్, లేకపోతే కొనికల్ లాంటివి కూడా డ్రించింగ్ చేస్తున్నారు. వాటి వల్ల కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ ఉన్నటువంటి ఈ వర్షాల కారణంగా వాతావరణం పాల్టు మనకు ఎక్కువ ఉంది కాబట్టి దీనిలో మనకు తేమ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మొక్క యొక్క వేరు కణజాలంలో మొక్క తీసుకునేటువంటి ఆహారాన్ని మనకు స్టాప్ చేస్తుంది, అంటే బంద్ చేస్తుంది. కాబట్టి దాని ద్వారా మొక్క ఆహారం తీసుకోలేకపోవడం వల్ల మనకు మొక్క అనేది డల్ ముఖం లాంటి వల్లిపోయిన డల్ ముఖం లాగా లేకపోతే వల్లిపోయినట్టు కనిపిస్తుంది. కాబట్టి మీరు మొక్కకు ఏం లేదండి, దాన్ని తిరిగి మళ్ళీ ఆహారం తీసుకునే విధంగా చేసినట్లయితే కంపల్సరీ మీ యొక్క వేరుకుల సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా మనకు ట్రైకోడర్మా విరిడి డ్రించింగ్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీని ఒక్కడైతే మీకు కంట్రోల్ అవుతుందని నేను చెప్పడం లేదు. దీంతో పాటు మరొక రెండు సోడోమోనాస్ కానీ మైక్రోరైజా కానీ ఈ రెండింటిలో మీకు ఏది అందుబాటులో ఉంటుంది. దగ్గర దగ్గరగా ఒక రెండు మూడు రోజులకు వస్తారంటే ఈరోజు దీన్ని డ్రించింగ్ చేస్తే ఒక మూడు రోజులు గ్యాప్ తీసుకొని నాలుగో రోజు మళ్ళీ మైక్రోరైజా కానీ సూడోమోనాస్ కానీ డ్రించింగ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా మీరు రెండు రోజులు చేసుకుంటే దాదాపుగా తొంభై శాతం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ మిగతా పది శాతం ఉన్నటువంటి మొక్కలకు మాత్రం కంపల్సరీ మీరు ఎవరిగోల్డ్ ఎక్స్టెంట్ కానీ కోసైడ్ కానివ్వండి కోసైడ్ కానీ రెంట్లో మేజర్గా అయితే ఇవి రెండు బాగానే పనిచేస్తాయి. మీరు బ్లూ కాఫరు లేకపోతే బ్లైటెక్స్, రిడోమిల్ గోళీ వాడడం వల్ల ఎక్కువ ప్రయోజనాలు అయితే ఉండవు కాబట్టి ఈ రెండు మందులు వాడే ప్రయత్నం చేయండి. మేజర్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ కావాలంటే ఈ రెండు మందులు వాడుకోండి, సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.